ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management సెంటర్కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి.
కోనసీమ జిల్లా ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గం కోఆర్డినేటర్ పితాని బాలకృష్ణ జనసేన పార్టీకి రాజీనామా చేశారు. పార్టీకి పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నెల 30న జగన్ సమక్షంలో పితాని వైఎస్ఆర్సీపీలో చేరనున్నారు. జనసేన తనకు తీవ్ర అన్యాయం చేసిందని పితాని అన్నారు. అందుకే వైసీపీలో చేరుతున్నానని ఆయన తెలిపారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి పొన్నాడ సతీష్ కుమార్ విజయం కోసం కలిసి పనిచేద్దామని కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
నేను ఈ రోజున ఈ క్షణం జనసేన పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా జనసేన పార్టీకి మనకి నా సామాజిక వర్గానికి గుర్తింపు లేని ఈ పార్టీలో రాజకీయ పార్టీ అంటేనే సామాజిక న్యాయం చేయాలి. అలాంటిది ఈ పార్టీలో నా కులానికి గుర్తింపు లేదు. అలాగే నన్ను నమ్ముకున్న నాయకులకి ఏ కులమైనా సరే నా కులానికి గుర్తింపు లేదు ఫస్ట్. అలాగే నేను నమ్ముకున్న నాయకులు ఎవరికి కూడా, అన్ని కులాల ఉన్న నాయకులు ఎవరికి కూడా గుర్తింపు లేదు కనుక నేను జనసేన పార్టీ మరి క్రియాశీలక సభ్యత్వానికి, అలాగే పార్టీ పదవికి, అలాగే కోఆర్డినేటర్ పదవికి, అలాగే పిఎస్సి సభ్యత్వానికి కూడా నాకు ఉన్న పదవికి కూడా రాజీనామా చేస్తా ఉన్నాను.